దీప అయితే శివనారాయణ ఇంటికి వస్తూ ఉంటుంది. ఆగమ్మ అక్కడ అనైతే అంటూ ఉంటాడు శివనారాయణ. ఇక దీపతో అయితే చంటి ఎలా ఉందమ్మా అనేది అడుగుతూ ఉంటాడు. అలా అడిగేసరికి ఇప్పుడు ఆరోగ్యం బాగానే ఉంది తాతయ్య గారు అనేది అంటూ ఉంటుంది. సుమిత్ర వీళ్ళందరూ అయితే కొంచెం ఆనందిస్తూ ఉంటారు శౌర్య ఆరోగ్యం బాగుందని. ఇక జ్యోత్స్న అయితే చిరాకు పడుతూ ఉంటుంది. ఇదెందుకు ఇప్పుడు ఇక్కడికి వచ్చింది అనేది అలా చూస్తూ ఉంటుంది. ఇక జ్యోత్స్న శివనారాయణ వీళ్ళతో అయితే తాతయ్య గారు రేపు రేపు మా ఇంట్లో హోమం కాల్చుతున్నాం, మీరు అందరూ రా రావాలి అనేది అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి శివనారాయణ అయితే జ్యోత్స్న దీపకాశి అలా చూస్తూ ఉంటాడు. ఇక దీప అయితే దీపతో దీప అయితే మీరు అందరూ రన్ రావాలి అని అనేసరికి ఆగు అనేది అంటూ ఉంటాడు. ఆ కార్తీక్ గాడు మీ ఆయన కొత్త బ మీ నీ కొత్త మొగుడు నాకు ఒక సవాలు విసిరాడు, అది నీకు తెలుసా అనేది అంటూ ఉంటాడు. అలా కార్తీక్ విసిరిన సవాలు గురించి అయితే చెప్తూ ఉంటాడు శివనారాయణ. కార్తీక్ అయితే ఇలా అంటూ ఉంటాడు, ఎప్పుడైనా మీరు మీ గుమ్మం నేను తొక్కను, ఇంకా కావాల్సి వస్తే మీరే నా గుమ్మాన్ని తొక్కుతారు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఈ జన్మలో నేను మీ గుమ్మం తొక్కను అనేది అంటూ ఉంటాడు. మీరే నా గుమ్మం తొక్కుతారు అని కార్తీక్ అన్న మాటలైతే శివనారాయణ అయితే చెప్తూ ఉంటాడు. ఇప్పుడు దీ దీప మన గడప తొక్కితే కార్తీక్ మాట పోయినట్లుగే కదా అని చెప్పి శివనారాయణ అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి దీప అయితే ఇది గుమ్మం కాదు, మా ఆయన మాట, మా కార్తీక్ బాబు మాట నేను ఎప్పుడూ దాటను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఆ మాటలకి శివనారాయణ షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక దీప అయితే అలా ఏడుస్తూ మా ఆయన చెప్పిన మాటని నేను దాటను అని చెప్పి అక్కడే ఉన్న గుమ్మం దగ్గర బొట్టు పెట్టేసి ఆహ్వానిస్తూ ఉంటుంది దీప అందరినీ. మీరందరూ మేము మా ఇంట్లో జరుగుతున్న హోమంకి రావాలి అని అయితే ఆహ్వానిస్తూ ఉంటుంది. అలా ఆహ్వానిస్తున్న దీప ఆహ్వానిస్తూ ఏడుస్తూ ఉంటుంది. అలా ఏడవగానే దీప కన్నీరు బొట్టు అయితే అక్కడ పడుతూ ఉంటుంది. అది చూసి షాక్ అవుతూ ఉంటుంది సుమిత్ర. ఇక జ్యోత్స్న వాళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు దీప చేసిన పనికి. ఇక అక్కడే శ్రీధర్ వాళ్ళ ఇంటికి వచ్చి స్వప్న వాళ్ళ అమ్మకైతే బొట్టు పెట్టి ఆహ్వానిస్తూ ఉంటుంది దీప. అలా దీప ఆహ్వానించేసరికి శ్రీధర్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. దీప వచ్చిందేంటి, మా ఆవిడకి బొట్టు అవి పెడుతుందేంటి, ఏం జరుగుతుంది అసలు ఏంటి అనేది అనుకుంటూ ఉంటాడు శ్రీధర్. ఇక దీప అయితే ఆహ్వానిస్తూ ఉంటుంది వాళ్ళని.